అన్నీ తీస్తే రోడ్డు క్లియర్, ల్యాండ్ ప్లాట్ తప్పితే.
మీరు బయట పడబ్బా.
Sir, sir.
ఏదైనా తగులుతాయి. బయట.
జరుగుతాం.
మన మీడియాలో పెట్టు.
అది ఇనుప సామాన్కే రమేష్. పక్కా సిఎన్జి.
వేడుకలు తీసుకొని వస్తున్నటువంటి క్రమంలో జిల్లా కలెక్టర్ గారు సత్యశాస్త్ర ఘటనా స్థలాన్ని పరిశీలించడం విజువల్స్లో గల కారణాలను కూడా ఆరా తీస్తున్నారు. ఇది చాలా సీవియర్గా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ చాలా భయాందోళనకరంగా ఉన్నాయి.
ఫర్దర్గా ఇవాళ ఎన్జిటి ఏముందనేది చూస్తాం. ఆల్రెడీ ఐడెంటిఫై పెట్టారు కదా. ఏం జరిగిందండి ఇక్కడ? What is the crime of ఎవరు చెప్తారు?
अभी थोड़ा एक घंटा हमारे आदमी कोई आते हैं बाहर से, तो उसमें सब साथ में जाते हैं।
अभी आप यहाँ पे
हाँ, अभी थोड़ा
नहीं, अभी तो एक दो जन हॉस्पिटल में
घर ले जाते, इधर नहीं चलाते।
ठीक है, अभी आइए।
तुम गाड़ी करवा देना हमारे।
अभी चलिए मेरे मैं भी उसी हॉस्पिटल।
हाँ, चलो तुम। हाँ, तुम भी चलो चलो।
आप चार लोग ही हैं?
हाँ, अभी आते आते, अभी और आ रहे हैं, अभी और आ रहे हैं। या तो हम जो
नहीं, अभी मेरे साथ जो आना चाहते हैं उन्होंने मेरे आते हैं, दूसरी गाड़ी दे देंगे।
अभी थोड़ा एक घंटा हमारे आदमी कोई आते हैं बाहर से, तो इसमें सब साथ में जाते हैं।
अभी आप यहाँ पे रुकना चाहते हैं?
हाँ, अभी थोड़ा
नहीं, अभी तो एक दो
हॉस्पिटल जाते हैं।
అయితే ఇక్కడ దాదాపు ఆరుగురు చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇవి మనం
7 7.
దాదాపుగా 10:30 నుంచి 11 మధ్యలో ఏదైతే ఖమ్మం నుంచి వైజాగ్ నుంచి వచ్చేటువంటి పెద్ద లారీ పంతిని దగ్గర ఏదో వేరే వెహికల్ను గుద్దేసి వచ్చే క్రమంలో మామ్నూరు నుంచి నాయుడు పెట్రోల్ బంక్ మధ్యలో ఏదైతే సడన్ బ్రేక్ వేసిన కారణంగా లోడ్ అంతా కూడా వెనక నుంచి వస్తున్నటువంటి రెండు ఆటోల మీద పడి ఆటోలో ప్రయాణిస్తున్నటువంటి దాదాపు 8 మందిలో నలుగురు స్పాట్లో చనిపోవడం జరిగింది. దాదాపుగా ఇంకా నలుగురు సీరియస్ పొజిషన్లో ఉన్నారని చెప్పి తెలియవస్తున్నది. అయితే డ్రైవర్ ఎవరైతే ఉన్నారో డ్రైవర్ తాగి ఉన్నాడు అని చెప్పి పోలీస్ సిబ్బంది తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఇవాళ ప్రమాదము డ్రైవర్ తాగిన కారణంగా అయి ఉండొచ్చు కాక, కానీ అనేక సంవత్సరాలుగా దాదాపుగా Warangal corporation Naidu petrol bunk దాటిన తర్వాత నాయుడు పెట్రోల్ బంక్ నుంచి పంతిని వరకు ప్రతి నెల కూడా 1 నుంచి 4 ఇన్సిడెంట్లు మేము చూస్తూ ఉన్నాం. దాదాపుగా నేషనల్ హైవే వాళ్ళు కావచ్చు, కార్పొరేషన్ వాళ్ళు కావచ్చు, దీన్ని బ్లాక్ స్పాట్గా నిర్ణయించినాము, అనేక సేఫ్టీ మెజర్స్ తీసుకున్నామని చెప్పి ఇవాళ కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు. ప్రమాదం జరిగిన తర్వాత వచ్చి కంటితుడుపు చర్యలు కాదు, ఏదైతే బ్లాక్ స్పాట్గా నిర్ణయించినప్పటికీ సేఫ్టీ మెజర్లు తీసుకోవాల్సిన అవసరం ఉండే, ఏదైతే డివైడర్లు ఏర్పాటు చేయాలని చెప్పి అనేక మార్లు స్థానిక కమిషనర్ గారిని, స్థానిక కలెక్టర్ గారిని అనేక మార్లు ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా కోరినప్పటికీ ఇక్కడి నుంచి పంతిని వరకు డివైడర్లు కానీ, సేఫ్టీ మెజర్స్ కానీ, లేదా సెంట్రల్ లైటింగ్ కానీ ఏర్పాటు చేయని కారణంగా ప్రతి నెల 1 నుంచి 4 ఇన్సిడెంట్లు జరిగి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రాణాలు గాల్లో కలిసిపోయే పరిస్థితి ఇవాళ చూస్తూ ఉన్నాం.
ఉంది. వీళ్ళను ఊరుకోను ఎవరో.
ఇప్పటికైనా వరంగల్ నాయుడు పెట్రోల్ బంక్ నుంచి పంతిని వరకు సెంట్రల్ లైటింగ్, అదేవిధంగా డివైడర్ ఏదైతే బ్లాక్ స్పాట్ అని చెప్పి మీరే నేషనల్ హైవే వాళ్ళు డిసైడ్ చేసినారు కాబట్టి ప్రమాదాలు జరగకుండా సేఫ్టీ మెజర్ తీసుకోవాల్సిందిగా అధికార యంత్రాంగాన్ని విజ్ఞప్తి చేస్తాం.
ఈరోజు
ఆగండి sir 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 one second sir. Okay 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 right.
ఈరోజు వరంగల్ ఖమ్మం హైవేలో ఒక ఇన్సిడెంట్ జరిగింది.
కొంచెం మీదికి లేపు.
ఈ ఇన్సిడెంట్లో ఒక పెద్ద 10 వీలర్ ఒక ట్రక్ ఐరన్ పోల్ క్యారీ చేస్తున్నా అనుకుంటా. ఆ ఐరన్ పోల్ క్యారీ చేస్తున్న ట్రక్ టర్న్ టర్టల్ అయ్యి రెండు ఆటో మీద అన్ని పోల్స్ పడింది.
ఏ చేయి
ఈ పోల్స్ పడితే ఆటోలో ఉన్న 5 మెంబర్స్కి మృతి అయింది.
చేయి అబ్బా, ఎవరు
ఈ నలుగురు ఆన్ the spot death అయింది. ఒక 7 ఇయర్ ఓల్డ్ బాబు ఎంజిఎంలో డ్యూరింగ్ ట్రీట్మెంట్ వాళ్ళు చనిపోయారు.
కిందికి పెట్టును కొంచెం లోగోలు. T5 ఇట్లా కిందికనండి.
సో టోటల్ ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ పరంగా 5 మెంబర్స్కి క్యాజువాలిటీ ఉంది.
T5 ఎవరు పట్టుకున్నారు లోగో కిందికని? అరే ఈయన ఎవరు చేయి పెట్టేది?
రెండు మెంబర్కి, ఒక మెంబర్కి కాల్లో, ఒక మెంబర్కి హెడ్లో ఇంజురీ ఉంది.
ఏ కేబుల్ గుంజుతాను ఎవరు?
But they are safe. ఈ ఇన్సిడెంట్ గురించి చూసుకోవడానికి మేము కూడా ఈ సీన్ ఆఫ్ అఫెన్స్ విజిట్ చేసాము. అదేవిధంగా నేను ఇంజోర్డ్తో కూడా మాట్లాడి ఈ ఇన్సిడెంట్ అంటే వాళ్ళు చెప్తున్నారు ఈ సడన్గా వాళ్ళ మీద ఈ వెనుక నుంచి వచ్చి ఈ ట్రక్ వాళ్ళకి హిట్ చేస్తే ఈ జరిగింది.
ఎవరన్నా మదన్న లోగోలు మధ్యలో పెట్టు, కనబడుతున్నారు.
అది మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ పరంగా we are verifying all the facts. ఈ ట్రక్ కూడా వైజాగ్ నుంచి వచ్చి రాజస్థాన్ వెళ్ళే వాళ్ళు ఈ truck.
ఎందుకన్నా ఇట్లా చేస్తాను? మధ్యలోనే ఉండాలా నా కరెక్ట్ ఉంటే ఏమైనా అవుతుందా?
So we are verifying all the documents and the enquiry is on.
నువ్వు ఎడబెట్టు sir.
అందరు విక్టిమ్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళకి ఫ్యామిలీకి మనం కూడా ఇన్ఫార్మ్ చేశాము, వాళ్ళు కూడా వచ్చారు. So we will provide them all assistance. Thank you.
అందులో వీళ్ళ మిస్సెస్ ఉన్నారని చెప్తున్నారు. సో వాళ్ళు ఎవరున్నారు అనేది మనం చూస్తాం. వీళ్ళు ఇప్పుడు అక్కడ హాస్పిటల్కి తీసుకెళ్ళమని అడుగుతున్నారు కాబట్టి మనం తీసుకువెళ్తాము. అండ్ ఆనరబుల్ సీఎం సార్ మనకి ఆదేశం ఇచ్చారు, ఇది ఇక్కడ వెళ్ళి అసలు ఏం జరిగిందో చూద్దాం. ఆయన ఆదేశాల మేరకు ప్లస్ ఇది తెలిసిన వెంటనే డీసీపీ సార్ కూడా ఇక్కడ వస్తున్నారు. సో ఆయన ఆదేశం మేరకు చెప్పడం ఏంటంటే వీళ్ళకి ఫుల్ కంప్లీట్ రిలీఫ్ మెజర్స్ ఏవైతే ఉన్నాయో స్టేట్ గవర్నమెంట్ నుంచి అందించడం జరుగుతుంది. చనిపోయిన వాళ్ళని వెనక్కి తీసుకురాలేము, అది దుఃఖకరమైన విషయం.
మేడం ఎంతమంది మేడం? ఎంతమంది?
నలుగురు చనిపోయినారని చెప్తున్నారండి. అందులో ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళు ముగ్గురు, ఇద్దరు పిల్లలు, ఒక పెద్దవాళ్ళు.
మెన్ ఒకళ్ళు అని అన్నారు. ఇంకొకళ్ళు ఎవరు మనకు తెలియదు, మనం అక్కడ వెళ్తే తెలుస్తుంది. వీళ్ళకి సంబంధం లేదు. గాయపడిన వాళ్ళు ఒకళ్ళిద్దరు.
రెండు ఆటోల మీద యాక్సిడెంట్ జరిగిందా?
ఒకటే ఆటో.
ఒక ఆటో మీద.
ఒక ఆటో. ఆ నడిపిన అతను లారీ రెండు. సో రెండు. సో కంటైనర్ ఏదైతే ఉందో అతను తాగి అయితే ఇది మేము ఇప్పుడు ప్రైమా ఫేసి నేషనల్ హైవే వాళ్ళని కూడా పిలిచాం.
డ్రైవర్ కంటైనర్.
ఇది ఎందుకంటే ఇంతకు ముందు ఈ స్పాట్ ని మనం ఐడెంటిఫై చేసాము, ఇది బ్లాక్ స్పాట్ అని. సో దీని మీద కూడా వాళ్ళు అక్కడ బోర్డ్స్ పెట్టున్నారు. కొంత మెజర్స్ మేము తీసుకున్నామని చెప్తున్నారు. But still drunk and drive ఇట్లాంటి పరిస్థితులు ఉంటే మనం ఎలాగ అవేర్నెస్, ఎనీవే మనం ఇప్పుడు కొన్ని మెజర్స్ స్టార్ట్ చేసాం, అవేర్నెస్ క్యాంపెయిన్స్. ఫర్దర్ గా ఏంటంటే ఇలాంటి సంఘటనలు జరగడం బాధాకరం.
ఇప్పుడు వీళ్ళని ఎక్కడ తరలించారు మేడం? ఏ హాస్పిటల్ తరలించారు?
ఎంజిఎం హాస్పిటల్లో ఉన్నారు. ఎంజిఎం సూపరింటెండెంట్ గారికి మేము మాట్లాడాము. ఇక్కడ డిఎంహెచ్ఓ గారు కూడా ఉన్నారు. సో 108 వెహికల్స్ అన్ని అరేంజ్ చేసాము. సో క్విక్ గా మెజర్స్ తీసుకునే దానికైతే యాక్షన్ తీసుకున్నాం.
Okay, thank you madam. ఇక్కడ.